ఎకరానికి ఒక 2-3 బస్తాలు తగ్గుతుంది. వాడినాక తేడా ఉంది. భూమి లూజ్గా ఉన్నది, ఎర్రలు వచ్చినాయి ఎక్కువ.
జరిగింది.
బెట్టకి రావడం లేటుగా వస్తుంది మనకి. అంతలో నీళ్ళు వేయకున్నా కాపు అంటిపోతుంది అన్నట్టు. అదొక బెనిఫిట్ ఉంది అందులో. కాయ సైజు పెరుగుతుంది, కాపు తొందరగా అయిపోతుంది, లేబర్ ఖర్చు కూడా తక్కువ. పత్తి తీయటం, బుగ్గ మంచిగా పలగడం వల్ల తీయడం ఈజీ. ఈల్డింగ్ ఎక్కువ వచ్చింది మనకి. 13 క్వింటాలు వచ్చింది. అందరికి 10 లోపే వచ్చింది, 8, 10. చెట్టు ఎప్పుడు కూడా దోమ వచ్చినా కూడా గ్రీన్నెస్ గా ఉండేది. 2-3 సార్లు స్ప్రే చేసి ఒకసారి స్ప్రే చేస్తే సరిపోయేది. ఈ పత్తి కూడా మంచి కండగా ఉన్నది అన్నట్టు. చివరి పత్తి దాకా బాగానే ఉంది. చేను అయిపోయే వరకు లేబర్ ఎక్కడికి పోలే, మళ్ళీ మనదే ఏరాలండి.
పత్తికి ఎన్ని ఎకరాలకు వాడారు?
16ను మా చెల్లె వాళ్ళ 4 20 ఎకరాలకు వాడాం. ఈ 5 ఎకరాల చేను కొద్దిగా నాశ ఉంటుందని దీనికి వాడాను.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం. మనం ఈ రోజు వరంగల్ జిల్లా బందంపల్లి గ్రామంలో ఉన్నాము. మనతో పాటు సైమాన్ రెడ్డి గారు ఉన్నారు. సైమాన్ రెడ్డి గారు గత 2 సంవత్సరాల నుంచి మన Mutate కంపెనీ Avani Sudhi వాడుతున్నారు. దీన్ని ఏ ఏ పంటలకు వాడారు, దీని వల్ల తను ఏమేమి ఉపయోగాలు జరిగినాయి అనే విషయం తన మాటల్లో తెలుసుకుందాము. మీరు Mutate కంపెనీ Avani Sudhi వాడుతున్నారు కదా, ఎలా తెలుసుకున్నారు?
యూట్యూబ్ ద్వారా చూశాను.
మీరు ఏ ఏ పంటలకు వాడారు?
పత్తి, మొక్కజొన్నకి ఇప్పుడు పత్తికి వాడాను.
అంతకుముందు సంవత్సరం పత్తికి వాడారు. పత్తిలో ఏమేమి మార్పులు గమనించారు?
పత్తిలో చాలా మార్పులు తేడా ఉన్నాయి. మామూలు దానికి దీనికి వాడటం వలన చెట్టు ఎప్పుడు గ్రీన్ గా ఉంటది, కాయ సైజు పెరుగుతుంది, కాపు తొందరగా అయిపోతుంది, బెట్టకు తొందరగా రాదు, లేబర్ ఖర్చు కూడా తక్కువ. పత్తి తీయటం, బుగ్గ మంచిగా పలగడం వల్ల తీయడం ఈజీ. వజన్ వచ్చింది పత్తి, ఈల్డింగ్ ఎక్కువ వచ్చింది మనకి. 13 క్వింటాలు వచ్చింది. అందరికి 10 లోపే వచ్చింది, 8, 10. కొద్దిగా ఎక్కువ కష్టపడే వాళ్ళకి 10 వరకు వచ్చింది.
ఆ 10 వచ్చిన వాళ్ళల్లో పెట్టుబడి పెరిగిందా మీకంటే తగ్గిందా?
పెరిగింది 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 రాదంత.
మరి మీకు పెట్టుబడి ఎలా ఉంది?
మాకు పెట్టుబడి తగ్గింది మామూలుగా అయితే. ఇదివరకన్నా ఫర్టిలైజర్ తగ్గించినాం మేము.
ఎన్ని సంవత్సరాలు పెట్టి అనుభవం ఉంది పంటల్లో?
నేను 84 నుంచి చేస్తున్నా వ్యవసాయం.
ఇన్ని సంవత్సరాలు పెట్టి వేస్తున్న పంటకి Avani Sudhi వాడినప్పుడు వేస్తున్న పత్తి పంటలో ఏమేమి పెట్టుబడి తగ్గింది?
మనకి దాదాపు ఒక ఎకరానికి ఒక 2-3 బస్తాలు తగ్గుతుంది.
అంటే ఎన్ని బస్తాలు వాడతారు?
మామూలుగా అయితే 7-8 బస్తాలు పడుతుంది.
ఇప్పుడు Avani Sudhi వాడినప్పుడు ఉన్న మొక్కకి అంతకు ముందు ఫర్టిలైజర్ ఇచ్చినప్పుడు మొక్కకి ఏమైనా తేడా ఉందా?
తేడా ఉంది. చెట్టు ఎప్పుడు కూడా దోమ వచ్చినా కూడా గ్రీన్నెస్గా ఉండేది. 2-3 సార్లు స్ప్రే చేసి ఒకసారి స్ప్రే చేస్తే సరిపోయేది.
స్ప్రేయింగ్లో కూడా తేడా ఉంది అవనిశుద్ధి వాడడం వల్ల.
తేడా అంటే తొందరగా కంట్రోల్ అవుతుంది అన్నట్టు మనం.
అంటే మొక్క బలంగా ఉంది కాబట్టి కంట్రోల్ అవుతుంది.
వాడినాక తేడా ఉంది. భూమి లూజ్గా ఉన్నది, ఎర్రలు వచ్చినాయి ఎక్కువ. బెట్టకి రావడం లేటుగా వస్తుంది. బెట్టకి రావడం మనకి అంతలో నీళ్ళు వేయకున్నా కాపు అంటిపోతుంది అన్నట్టు. అదొక బెనిఫిట్ ఉంది అందులో.
కాపు మోతాదు ఎంతలో మార్పులు చూసారా?
సైజు, కాయ సైజు పెద్దగా వచ్చి రావడానే మనకి పత్తి తీయడానికి బుగ్గ పెద్ద వలిగింది అన్నట్టు. తీయడం ఈజీ, అలకగా వచ్చింది అన్నట్టు. ఇరికినట్టు కాకుండా చాలా మంది వాళ్ళకి ఇది వాడక ఇరికినట్టు లేబర్ ఎక్కువ పట్టి ఈల్డింగ్ కూడా తక్కువ వచ్చింది. మన దాంట్లో తక్కువనే పట్టింది లేబర్. ఈజీగా ఏరడం ఈజీ అన్నట్టు. చేను అయిపోయే వరకు లేబర్ ఎక్కడికి పోలే, మళ్ళీ మనదే ఏరాలండి. మనకి వెయిట్ రావడానికి ఈల్డింగ్ పెరిగింది.
కానీ
ఈ పత్తి కూడా మంచి కండగా ఉన్నది అన్నట్టు, తేలికగా లేకుండా కండగా ఉన్నది పత్తి. చివరి పత్తి దాకా బాగానే ఉంది, తేజ్గానే ఉంది పత్తి.
అలానే ఉంది. అంటే అంతకుముందు పత్తికి ఎన్ని ఎకరాలకు వాడారు?
16ను మా చెల్లె వాళ్ళ 4 20 ఎకరాలకు వాడాము.
ఈ సంవత్సరం మరి మళ్ళీ మొక్కజొన్నకి ఎన్ని ఎకరాలకు వేశారు?
5 ఎకరాలకు వేసాం.
ఎందుకని మిగిలిన పొలానికి వేయలేదు?
ఈ 5 ఎకరాల చేను కొద్దిగా నాశ ఉంటుందని దీనికి వాడాను, దాంతో కవర్ కావాలని.
మిగిలిన పొలం
మిగిలిన పొలం కండ భూమి కొద్దిగా వాడని మొక్కజొన్న అంటే అది కొద్దిగా బలం కల్ల భూమి కాబట్టి లాస్ట్ ఇయర్ వాడినాం కాబట్టి దానికి దీనికి సెట్ అవుతుంది. దీనికి బలం తక్కువ ఉన్నది ఈ చేను, ఆ భూమికి ఈ భూమికి కొద్దిగా తేడా ఉంటుంది. అందువలన దీనికి ఒక 5 ఎకరాలకి వేసినాను.
ఇప్పుడు ఎలా ఉంది మరి 5 ఎకరాలకి వేసిన భూమి ఏమనిపిస్తుంది మొక్కజొన్న?
పర్లేదు అనిపిస్తుంది, మంచిగానే ఉంది. ఇప్పుడు నెల పైరే కదా, ఇంకా ఉంటా అంటే తెలుస్తుంది దాన్ని.
రైతులు వాడొచ్చు అంటారా మరి అవని శుద్ధిని?
తప్పకుండా వాడాలి. నేను వాడాను, అందరు కూడా వాడవచ్చు.